Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ చిక్కుడుకాయ బంగాళదుంప ఫ్రై అండి. చిక్కుడుకాయ బంగాళదుంప ఫ్రై ఇష్టం లేని వారంటూ ఉండరు. ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. పప్పుచారులోకి ఈ ఫ్రై చేసుకొని తింటే ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. నూనె వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేయించుకోవాలి. వేగాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని వేయించుకున్న తర్వాత అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేగాక ఒక పావు కేజీ బంగాళదుంపలు ఈ విధంగా కట్ చేసుకొని వేయించుకుంటున్నాను. పావు కేజీ చిక్కుడుకాయలు క్లీన్ చేసి పెట్టుకొని ఈ విధంగా వేయించుకుంటున్నాను. ఈ రెండు కలిపి ఈ విధంగా కొంచెంసేపు వేయించుకోవాలండి. తర్వాత మూత పెట్టి కొంచెంసేపు స్టవ్ సిమ్లో పెట్టుకొని రెండు నిమిషాలకు ఒకసారి వేయించుకుంటూ ఉండాలి. అప్పుడు చిక్కుడుకాయ బంగాళదుంప మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు దీనిలో మనం సరిపడ సాల్టు, పసుపు వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. మనకి ఈ ఫ్రైలో సాల్ట్ తక్కువే పట్టుతుందండి, చూసి వేసుకోండి. మూత పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా మగ్గే వరకు, బంగాళదుంప కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు చూసుకొని మనం వేయించుకుంటూ ఉండాలి. అప్పుడు బంగాళదుంప చిక్కుడుకాయ రెండు కూడా మగ్గిపోయినట్లే. మంచిగా ఈ విధంగా పొడి పొడిగా చక్కగా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో మీ ఘాటుకు సరిపడా కారం వేసుకోండి. మాకైతే ఒక్క స్పూనే పట్టింది. రెండు పచ్చిమిర్చి. ఈ విధంగా కారం వేసినాక మొత్తం ఇలా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుంటే దీనిలో మనం ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకోండి. అందుబాటులో కొత్తిమీర ఉంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. నాకు అందుబాటులో లేదండి. ఈసారి మీరు ట్రై చేస్తే కొత్తిమీర కూడా వేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. Thank you. ఈ ఈ కాంబినేషన్లో చిక్కుడుకాయ బంగాళదుంప కాంబినేషన్ చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్. ఎంతో ఈజీగా మనకి మసాలాలు ఏమి లేకుండానే చాలా బాగుంటుందండి. టమాటా రసంలో కానీ పప్పుచారులో కానీ మన చిక్కుడుకాయ బంగాళదుంప చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.